పబ్లిక్ అందరికీ శనార్థులు. నేను మీ లచ్చక్కను. ఎట్లున్నారు, మంచిగున్నారా? నేనైతే మస్తున్నా. బరాబర్ ముచ్చట్లకు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్ చూసుకొని అటెంక వార్తలకు పోదాం.
పార్టీ మారింది లీడర్లే, కార్యకర్తలకు అండగుండాలే. Bandi sanjay phone tap చేశారట, సిట్ ముందు సంచలన విషయాలు. కొత్త ముఖ్యమంత్రి రాబోతుండు, ముఖ్యమంత్రికి సీటు గండం.
మళ్ళోపారి phone tapping ముచ్చట బయటకు వచ్చిందుల్లో. ఇగో కేంద్ర మంత్రి bandi sanjay సారు మొదలు పెట్టుకొత్తాండు ఇనురు పారి.
నా దగ్గర ఉన్నటువంటి సమాచారం, నా దగ్గర ఉన్నటువంటి రికార్డ్స్, కాన్ఫిడెన్షియల్ రిపోర్ట్ అంతా కూడా సిట్కి ఇవ్వబోతున్నాను నేను. ఒక కేంద్ర మంత్రే కాకుండా ఒక బాధ్యతాయుతమైనటువంటి ఒక పౌరునిగా నా దగ్గర పూర్తి సమాచారాన్ని సిట్కు అందజేసే ప్రయత్నం చేస్తున్నా. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో అందరికంటే ఎక్కువ అత్యధికంగా నా ఫోన్ కాల్సే ట్యాప్ చేయబడ్డాయి. అసలు మొట్టమొదటి phone tapping విషయంలో phone tapping బయటపెట్టింది కూడా నేనే. అందరి నా ఫోన్లు, మా కుటుంబ సభ్యుల ఫోన్లు, మా సిబ్బంది ఫోన్లు, మా ఇంట్లో పనిచేసే వర్కర్ల ఫోన్లు, మా పార్టీ నాయకుల ఫోన్లు, మా పార్టీ కార్యకర్తల ఫోన్లు కూడా ఇలా kcr గారి ప్రభుత్వం ఇలా అన్ని కూడా ఫోన్ ట్యాప్ చేయబడ్డాయి. సంవత్సరాలకు సంవత్సరాలు విచారణ పెడుతున్న కాలయాపన చేస్తున్నది. kcr కుటుంబంలో ఒక్కరిని ఇంతవరకు అరెస్ట్ చేయాలి. కమిషన్లు వేసినారు, టైంపాస్ చేస్తున్నారు. కమిషన్ రిపోర్ట్లు వచ్చినా చర్యలు తీసుకునే పరిస్థితి లేదు. కాబట్టి బీఆర్ఎస్ కాంగ్రెస్ ఇద్దరి మధ్య దోస్తానా, వాళ్ళిద్దరు కలిసి ఈ డ్రామాలు ఆడుతున్నారు. కాబట్టి దీని మీద నమ్మకం లేదు. అందుకే సిబిఐ విచారణ జరపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
ముందుగాల ముందుగాల phone tapping చేసింది, అందరికంటే ఎక్కువ ఫోన్లు ట్యాపింగ్ చేసింది bandi sanjay సార్దేనాట. ఈయనదే కాదు, వాళ్ళ కుటుంబ సభ్యులది, వాళ్ళ ఇంట్లో పనిచేసేటోళ్ళది, వాళ్ళతో ఎవరెవరు మాట్లాడతారు, వాళ్ళందరి ఫోన్ ట్యాప్ చేసినారట అప్పట్లో ఉన్న బీఆర్ఎస్ సర్కారు వాళ్ళు. ఇవాళ విచారణ ఉంటే పోయిడ్రు సిట్ అధికారుల దగ్గరికి. ఇక ప్రభుత్వం మీద నమ్మకం లేదు నాకు, సిట్ అధికారుల మీద నమ్మకం లేదు. సిట్ అధికారులు మంచోళ్ళే కానీ ఇక ప్రభుత్వం ఏమో వాళ్ళకి పూర్తిగా స్వేచ్ఛ ఇస్తలేరు. అందుకని చెప్పేసి వాళ్ళ మీద నాకు నమ్మకం లేదు, వీళ్ళ మీద నాకు నమ్మకం లేదు. ఎందుకంటే గిన్నిసార్లు phone tapping జరిగిందని చెప్పేసి గింతమంది గిన్నిసార్లు సిట్ అధికారులు గింత ముచ్చట చెప్తున్నా కూడా ఇప్పటిదాకా ఏ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళనన్నా అరెస్ట్ చేసిర్రా? ఎందుకు చేయలే అంటే బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఈ సిట్టు ఇదంతా ఒకటే ఉన్నది, అందుకని చెప్పేసి నాకు ఏమైనా నమ్మకం లేదని చెప్పేసి మాట్లాడబట్టిండులా. ఓ దిక్కు కాళేశ్వరం ముచ్చట, ఓ దిక్కు ఈ కార్ ఫార్ములా రేస్ ముచ్చట, ఓ దిక్కేం phone tapping ముచ్చట. బాగానే కష్టాలు ఉన్నాయి పోరి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళే అంటే ఇప్పుడు బీజేపీ పార్టీ వాళ్ళు కూడా ఇట్లనే తయారని చెప్పేసి నెత్తులు పట్టుకుంటున్నారట బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. ఇక చూడాలి ఈ ముచ్చట, phone tapping ముచ్చట ఇంకెంత దూరం పోతుందో ఏమవుతుందో పోన్రి. డిసెంబర్ నాటికల్లా ముఖ్యమంత్రికి పదవి గండం ఉందట. నేనంటలేను, బీజేపీ ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి సార్ అంటున్నాడు. ఇను రూపారి
ఈరోజు మీ ఎమ్మెల్యేలే చర్చించుకుంటా ఉన్నారు, ముఖ్యమంత్రిని హైకమాండ్ విస్మరిస్తుందని, ముఖ్యమంత్రిని హైకమాండ్ పట్టించుకోవడం లేదని, ముఖ్యమంత్రిని ఖచ్చితంగా త్వరలో మారుస్తారని చెప్పేసి మీ ఎమ్మెల్యేలు మాట్లాడుకుంటున్న మాట వాస్తవం కాదా? ఈరోజు నేను ఒకటే అడుగుతా ఉన్నాను, నరేంద్ర మోడీ గారి మీద మాట్లాడుతా ఉన్నారు, నరేంద్ర మోడీ గారిని దించుతా అంటున్నావు. అయ్యా రేవంత్ రెడ్డి, మీ నాయకుడు సోనియా గాంధీ వల్ల కాలేదు, రాహుల్ గాంధీ వల్ల కాలేదు, నీ వల్ల ఏమైతుంది? ఒక బచ్చా నాయకుడు నువ్వు. నువ్వు ఎన్ని రకాలుగా రాహుల్ గాంధీ భజన చేసినా ఖచ్చితంగా నిన్ను గతంలో చెప్పినా ఈ రోజు కూడా చెప్తా ఉన్నాను, డిసెంబర్ లోపల ఎన్నికలు అయిపోయిన తర్వాత నీ పదవి గండం ఉన్నదని గతంలో చెప్పినా మళ్ళీ చెప్తా ఉన్నాను, ఈ స్థానిక ఎన్నికల తర్వాత డిసెంబర్ లోపల రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా దిగిపోవడం ఖాయం. కొత్త ముఖ్యమంత్రి రాబోతా ఉన్నాడు తెలంగాణ రాష్ట్రానికి అని మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. నీవు చేసే అవినీతి అంతా కూడా మీ నాయకుల దగ్గర చిట్టా ఉన్నది. నువ్వు చేసే డ్రామాలంతా కూడా మీ నాయకులకు అర్థమైపోయింది. నువ్వు ఎన్ని రకాలుగా డ్రామాలు చేసినా నిన్ను గద్దె దించడం ఖాయం. కేవలం రాహుల్ గాంధీ మెప్పు పొందడం కోసం నువ్వు చేస్తున్నటువంటి డ్రామాలన్నీ కూడా మీ హైకమాండ్కి చేరినాయి.
ఇన్నారు కదా, ముఖ్యమంత్రిని హైకమాండ్ అసలుకే పట్టించుకుంటలేదట, అసలుకే సహిస్తలేరట. నేనంటున్న ముచ్చట కాదు, మీ ఎమ్మెల్యే అనుకుంటున్నారు. ఇక నువ్వు మా నరేంద్ర మోడీ గురించి మాట్లాడతావా? మా నరేంద్ర మోడీ గురించి మాట్లాడేంత పెద్దోనివా? మీ సోనియా గాంధీ మీ రాహుల్ గాంధీ వల్లే కావట్లేదు, నీతోనేమైతుంది మా నరేంద్ర మోడీ గురించి మాట్లాడుతున్నావు అని చెప్పేసి గదేనుల్లా బీసీ రిజర్వేషన్ కోసం నరేంద్ర మోడీ దిగిపోవాలి, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే తప్ప బీసీలు బాగుపడరని చెప్పేసి నరేంద్ర మోడీ దిగిపోవాలని చెప్పేసి ఢిల్లీలో నిరసన చేస్తూ మాట్లాడుతున్నాడు కదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అవో గదానికి ఇట్లా కౌంటర్ ఇస్తున్నారు బీజేపీ పార్టీ వాళ్ళు అన్నట్టు. ఇంత ముందు చెప్పిండట, ఇప్పుడు చెప్పిండట, డిసెంబర్ తర్వాత అసలు పదవే ఉండదట. ఎందుకంటే వాళ్ళ ఎమ్మెల్యేలు వాళ్ళ మంత్రులే గుసగుస పెట్టుకుంటున్నారట.
అట్లనే హైకమాండ్ కూడా గట్టిగానే సీరియస్గా ఉందట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద. ఇక ఈ రెండు కలుతున్నాయి కాబట్టి డిసెంబర్ నాటికల్లా ఇక కొత్త ముఖ్యమంత్రి వస్తాడు తెలంగాణకు. మరి ఎవరైతారో ఏందో కానీ కొత్తగానైతే ముఖ్యమంత్రి వస్తాడు ఖచ్చితంగా అని చెప్పేసి ఎమ్మెల్యే సార్ చెప్తున్నాడులా. ఇంకో దిక్కేమో వాళ్ళ పార్టీ వాళ్ళు కూడా రాజగోపాల్ రెడ్డి అసంటోళ్ళు కూడా నువ్వు ముందుగా పని చేయరు అని చెప్పేసి మాట్లాడవైతే ముఖ్యమంత్రికి అటు బీఆర్ఎస్ వాళ్ళు ఇటు బీజేపీ వాళ్ళు సొంత పార్టీ వాళ్ళు ఇట్లా గట్టిగానే ఉన్నది పోండ్రి తిప్పలా. చూడాలి మరి ఏం జరుగుతుందో ముందు ముందు. బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసిండు కదా గువ్వల బాలరాజు, నాగర్ కర్నూలు ఇన్ఛార్జ్, అట్లనే 2 సార్లు అచ్చంపేట నుంచి గెలిచిన ఎమ్మెల్యే సారు. అగో మీరు బీజేపీలోకి పోతే పోరు కదా అని చెప్పేసి కార్యకర్తలు ఎట్లా మండిపడుతున్నారు ఇనురిగి తాత ముచ్చట ఉపారి.
అన్న బాలరాజు అన్న గారు కూడా చాలా మనం నమ్ముకున్నందుకు ఇంతమంది తయారు చేసినావు. అచ్చంపేట తాలూకాను కూడా కొంతవరకు మెరుగుపరిచినావు, అది ఎవరు కాదనలేరు. కానీ ఇవాళ కష్టకాలములో, కరువు కాలములో ఇవాళ పార్టీ లేనంత మాత్రం వల్ల వదిలిపెట్టిపోవటం మాత్రం చాలా బాధగా ఉంది నాకు మాత్రం. నీ ఎంబటి నువ్వు పోగానే నీ ఎంబటి వస్తారనుకోవటం మాత్రం పొరపాటు. ఇప్పటికైనా ఈయనే కాకుండా ఇంకెవరైనా ఇదే ఉద్దేశం వాళ్ళతో పెట్టుకున్నా పోయేటోళ్ళు ఎవరన్నా పోదలుచుకుంటే ఇప్పుడే పోండి, ఇప్పుడే పోండి, ఎవరు అవసరం లేదు. ఇక్కడ కార్యకర్త లేకుండా మీ తరము కాదు. మీరు కట్టుకొని కూడా మమ్మల్ని ఇంత అన్యాయంగా నట్ట నడేట్ల ముంచి పోతే ఇవాళ బీజేపీలకు పోయినా కనీసం 15 ఏళ్లకు 15 మంది కార్యకర్తలు కూడా చదవగారు ఆ పార్టీకి. అల్లకు పోయి నువ్వు ఏం ఉద్ధరిస్తావు? ఏం ఉద్ధరి అనవసరం. నీ జీవితం ఖరాబు చేసుకున్నావు.
కదా 20 ఏళ్ళ సంచి నీతోని తిరుగుతానా, అప్పుడు వెనకట మీతో మేము తిరిగితే గీలి గెలిపిస్తారా అని చెప్పేసి నవ్విర్రు. సరే ఏ మాట కామాట అచ్చంపేట జర మంచిగానే చేసిర్రు అనుకో, కానీ కష్టకాలంలో ఇట్లా పార్టీని వదిలిపెట్టుడే కరెక్ట్ అనిపిస్తలేదు సారు. పోయేటోళ్ళు ఇంకెవరన్నా ఉంటే ఇప్పుడే పోయి, కానీ కార్యకర్తలు పోకుండా కార్యకర్తలు లేకుండా మీరు ఏం చేస్తారో మీ ఎట్లా చేస్తారో మేము కూడా చూస్తామని గట్టిగానే అనుకుంటూ వచ్చిండుల్లా. కానీ ఏ మాట కామాట గీ టైంలో అయితే ఇట్లా పార్టీని ఇచ్చిపెట్టుడు అయితే నాకైతే నచ్చలే అని చెప్పేసి తాత ఒక తీరు బాధపడతలేరు పోండ్రి. ఇక అట్లనే మన ఆర్ఎస్ ప్రవీణ్ సార్ కూడా ఏమంటున్నాడు ఇన్నూరు రూపాయి.
ఒక కార్యకర్త అయితే నిన్నగాక మొన్న ఒక మీటింగ్ కొడితే కార్యకర్త రెండు చేతులు జోడించి, సార్ 2007 సంవత్సరం నుంచి మీతోనే తిరుగుతున్నాను, దయచేసి పోకండి సార్, బీఆర్ఎస్ పార్టీ గెలవబోతున్నది, మీరెందుకు పోతున్నారు సార్ అంటే ఆయన గుండె కరగలేదు. ఇవాళ ఎక్కడ పోయిండండి ఆయన? బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు దగ్గరికి పోయిండు. ఇదేనా ఒక బీఆర్ఎస్ నాయకుడు చేయాల్సిన పని? ఒక ఎంపీగా పోటీ చేసిండ్రు మీరు, 2 సార్లు ఎమ్మెల్యే అయినరు, చీఫ్ విప్గా మీకు విప్పుగా అవకాశం ఇచ్చారు పెద్దలు kcr గారు. అదే విధంగా మీకు నాగర్ కర్నూలు జిల్లా అధ్యక్షులుగా చేసిండ్రు. ఇంతమంది గొప్ప మనసున్న కార్యకర్తలు, పార్టీని ప్రాణానికన్నా ఎక్కువగా ప్రేమించే కార్యకర్తలు, నాయకులు ఇంతమంది ఉండగా ఏ విధంగా మీరు మనసు చంపుకొని ఆ బీజేపీకి పోయినరు బాలరాజు గారు?
ఓ కార్యకర్తనైతే దండం పెట్టిండు, అయినా కూడా గుండె కరగలేదు బాలరాజుది. kcr ఏం తక్కువ చేసిండు? నాగర్ కర్నూలు జిల్లా అధ్యక్షుడు ఇచ్చే తర్వాత 2 సార్లు ఎమ్మెల్యే పదవి ఇచ్చే, అయినా కూడా kcr ఏం తక్కువ చేసిండు అని చెప్పేసి ఇలా బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావును కలుస్తున్నావు. ఆ కార్యకర్తలు గిట్లా మొత్తుకుంటుంటే నీకు బాధ అనిపిస్తలేదా అని చెప్పేసి ఆర్ఎస్ ప్రవీణ్ సార్ కూడా గట్టిగానే అరుచుకుంటుండులా. ఇక చూడాలా మరి ఇంకా ఎవరెవరు పోతారో, మరి ఏమేమవుతుందో. కారు అయితే గిట్లుంది పరిస్థితి కారుది.
Hi Madhu, ఎలా ఉన్నా?
Hi hi, సూపర్.
ప్రస్తుతం చూసుకున్నట్లయితే కొండా సురేఖ ఆవిడ చేసిన ప్రతి మాట, ప్రతి వ్యాఖ్యలు కూడా చాలా సంచలనంగా మారుతున్నాయి. ట్రెండింగ్ లో కూడా వస్తున్నాయి కదా, ఎందుకు ఆవిడ అలా?
ప్రస్తుతం మాట్లాడింది ఏంటంటే బీసీ రిజర్వేషన్ కోసం అని చెప్పేసి ఇది పార్లమెంటులో చట్టం చేయాలని చెప్పేసి విద్య, ఉద్యోగ, ఉపాధి రంగాల్లో, రాజకీయ రంగాల్లో బీసీలకు 42% కావాలని చెప్పేసి దీన్ని పార్లమెంట్లో బిల్లు పెట్టాలని చెప్పేసి కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావడానికి ఢిల్లీలో కాంగ్రెస్ నేతలంతా అక్కడ నిరసన తెలుపుతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఢిల్లీలో నిరసన తెలుపుతున్నారు కాబట్టి కేంద్ర సర్కార్కు వ్యతిరేకంగా. సో ఈమె ఏం మాట్లాడిందంటే బీజేపీ పార్టీకి కులం మతం అంటగడుతూ గతంలో చూసుకుంటున్నైతే పార్లమెంటు కొత్త భవనానికి ద్రౌపది ముర్మును గారిని విలువలేదు. తర్వాత ఏంటి రామాలయం, ఏది అయోధ్య రామ మందిరం ఉంది కదా, అయోధ్య రామ మందిరానికి రాష్ట్రపతిని పిలువలేదు. అంటే ఇక్కడ వీళ్ళకు కులం మతం ఇంపార్టెన్సు, ఒక మహిళగా కూడా ఒక రాష్ట్రపతిగా కూడా గౌరవించలేదని చెప్పేసి కొండ సురేఖ అంటే ఉన్నది ఉన్నట్టే వాస్తవంగా అది నిజం.
అవును,
ఆమె మాట్లాడింది ప్రతిసారి ఖండించడమే కాకుండా కొంత కొంత ఆమెకున్న లక్షణం ఏంటంటే అది ఏదన్నా కానీ కడుపులో నుంచి మాట్లాడుతుంది, సగం పెట్టుకొని సగం బయటికి కక్కదు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడే ఆ తత్వం. అది కొన్ని కొన్ని ఏమో కొన్ని ఇని మాట్లాడుతుంది, కొన్ని కొన్ని ఎట్లుంటాయి అంటే ఇప్పుడు నువ్వు నేను మాట్లాడుకున్నావు అనుకో, ఇదే వాస్తవం అనుకొని బయటికి చెప్పేస్తుంటే ఆమె ఒక అట్లుంటుంది. కాబట్టి ఇది కూడా మనం అట్టనే చూడకుండా వాస్తవాలు చూసుకుంటున్నట్లయితే రామాలయం అయోధ్య రామ మందిరానికి రాలేదు, ప్రధాని మోదీ చేతుల మీదుగా అయ్యింది. పిలిచేది ఉండే అంటే భారతదేశ వ్యాప్తంగా గుడి కోసం చాలా యుద్ధాలు జరిగినాయి. కోర్టులో గెలిచిన తర్వాత అంత పెద్ద ఎత్తున భారతదేశ వ్యాప్తంగా పండుగను జరుపుకున్నారు.
అవును
పిలిచేది ఉండే, పిలవడానికి గల కారణాలు ఇవని చెప్పేసి మాట్లాడింది. మళ్ళీ దీని తర్వాత మీ వ్యాఖ్యలు ఇట్లా వివాదాస్పదంగా మారుతున్నాయి, మీరేమన్నా మాట్లాడతారా దీనికి రిప్లై అంటే మాట్లాడాల్సిన అవసరం ఏం లేదు, నేను ఉన్నది ఉన్నట్టే మాట్లాడతా, ఉన్నది ఉన్నట్టే అన్నా. సో మళ్ళీ దీని మీద నేనేం వివరణ ఇచ్చే పరిస్థితి లేదని చెప్పేసి మళ్ళీ కూడా మాట్లాడింది.
అవును, గతంలో కూడా ఇలాగే సంచలన వ్యాఖ్యలు చేశారు కదా, అంటే లైక్ ktr గారు సమంత మీద అలా చేశారు కదా
గతంలో ktr పైన, తర్వాత సమంత, నాగ చైతన్య గారి ఇంట్లో ఈ గొడవలు రానికి కారణం, నాగ చైతన్య సమంత విడాకులు తీసుకోవడానికి కారణం ktr అని చెప్పేసి వ్యాఖ్యలు చేసింది. దీని మీద అందరు ఖండించారు, అటు కాంగ్రెస్ పార్టీ ఖండించింది, తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఖండించింది, యావత్ సమాజం. ఎందుకంటే మనకు తెలిసి తెలియకుండా ఒక కుటుంబం పైన అట్లా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. నీకేమన్నా విమర్శించే ఉంటే రాజకీయంగా విమర్శించు, పొలిటికల్గా. ఎస్, నువ్వు ఈ పాలసీ నీ తప్పు ఉన్నది, ఇందులో నీ మీద ఆరోపణలు ఉన్నాయి, ఈ పథకంలో నువ్వు అవినీతి చేసినావు, పొలిటికల్గా విమర్శించు. ఇంకో ఫ్యామిలీని ఇంకో ఫ్యామిలీకి అంటగడుతూ అందులో ఒక మహిళను ఇన్వాల్వ్ చేస్తూ ఒక కుటుంబాన్ని గురించి మాట్లాడడం అనేది సరికాదని చెప్పేసి దాన్ని కోర్టుకు వెళ్ళినారు. కోర్టులో కూడా ఇంకా స్టిల్ now ఇంకా విచారణ జరుగుతుంది. అది వీళ్ళు పరువు నష్టం దావా చేసినారు మా గురించి ఇట్లా మాట్లాడింది అని చెప్పేసి. దాని మీద నాగార్జున, సమంత, నాగ చైతన్య, పొలిటికల్ లీడర్లు ప్రతి ఒక్కరు, సినిమా వాళ్ళు అందరు ఖండించారు. అది మనం రిజల్ట్ ఏందనేది అది కోర్టు దృష్టిలో ఉంది కాబట్టి కోర్టు తీర్పు ఎట్లిస్తుంది ఏందనేది మనం చూడాలి.
ఓకే, అంటే భవిష్యత్తులో కూడా కొండ సురేఖ గారి నుంచి ఏమన్నా ఇలాంటివే సంచలన వ్యాఖ్యలు చేస్తారని?
అవునా? అంటే సంచలన వ్యాఖ్యలు అంటే ఆమె పరిస్థితి అంతే. ఇక ఇప్పుడు కొంతమంది ఎట్లున్నారంటే మైక్ ఉంది, ఇది అందరు వింటారు, యావత్ భారతదేశం మొత్తం మనల్ని చూస్తారు కాబట్టి మనం మాట్లాడే ప్రతి సెంటెన్స్ కూడా ప్రతిదీ అంటే మన దగ్గర వాస్తవాలు, రుజువు, ప్రూఫ్స్ ఉంటేనే మాట్లాడే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇంకొంతమంది ఏమో ఇక మంది మాటలు పట్టుకొని మాట్లాడేటోళ్ళు అట్లా కొంతమంది ఉంటారు. సో ఇది చాలా ఎఫెక్ట్ పడుతుంది కొండ సురేఖ గారి మీద. ఎందుకంటే గతంలో ఈ మంత్రి విస్తరణ జరిగే కంటే ముందే మంత్రుల లిస్టులో నుంచి కొండ సురేఖ అవుట్, మంత్రుల లిస్టులో నుంచి కొండ సురేఖ అవుట్ అని చెప్పేసి వార్తలు వచ్చినాయి. ఇట్లా కొంత ఎఫెక్ట్ జరిగే అవకాశం ఉందని కూడా మనం ఈ కొండ సురేఖ గారి విషయంలో చెప్పుకోవచ్చు అనమాట.
అంటే ఒక మాట అనే ముందు దాని ప్రతిఫలాన్ని కూడా తీసుకునే డేర్ ఉందంటారా?
తీసుకుంటుంది ఆమె అంత ఎత్తున పెద్ద ఎత్తున దాన్ని సారీ అయితే చెప్పదు, మొత్తం మీద అయితే దానికి వివరణ ఇస్తుంది, నేను ఎందుకు ఇట్లా అన్నా అని వివరణ ఇస్తుంది.
ఓకే,
కానీ మొత్తం మీద అయితే క్షమాపణ చెప్పదు, కొట్లాడుతుంది.
కానీ ప్రతిసారి అదే
ప్రతిసారి అంటే కొంచెం కష్టం అవుతుంది.
ఇంకా భవిష్యత్తులో మారే ఛాన్సెస్ ఉండవంటారు.
ఇంకా తెలవాలి ఆమెకు, ఆమె ఏందనేది ఆమె తెలియాలి.
ఉప ఎన్నికలు రాబోతున్నాయి కదా, ఏ పార్టీని గెలిపిస్తారు?
ఇప్పుడు గోపీనాథ్ టీఆర్ఎస్ వస్తుంది, వస్తే బీఆర్ఎస్ఏ, బీఆర్ఎస్ వస్తుంది.
టీఆర్ఎస్. ఎమ్మెల్యే ఎవరు ఉంటే బాగుంటుంది అంటారు?
ఎమ్మెల్యేనా ఎవరుంటే ఇక అలా భార్య ఉంది కదా వైపు, ఆమె పెడితే పర్లేదు.
వాళ్ళ అన్న కూడా గట్టిగానే కొట్లాడుతున్నట్టున్నారు.
వాళ్ళ అన్నది ఎక్కువ ఎవరికి తెలియదు కదా. మాలాంటి వరకు మార్కెట్లు ఉన్నాయి, ఇలాంటి వాళ్ళు తెలియదు. గోపీనాథ్ ఎక్కువ వేరుగా
అవును. సో వాళ్ళ భార్య పెడితే గెలిచే అవకాశం ఉందా?
ఉంది.
ఇక్కడ మీ ఏరియా ఎక్కువ ఏం సమస్యలు ఉన్నాయి?
మా ఇలా ఏం సమస్యలు ఇట్లనే వర్షాలు వస్తే ఇట్లనే ఉంటాయి రోడ్లంతా, ఇట్లనే రోడ్లంతా ఉంటాయి. ఇట్లా ఏం పని లేదు. కాంగ్రెస్ వచ్చి కూడా వేస్టే, కాంగ్రెస్ వచ్చి కూడా వేస్ట్, అందుకే రాదు ఇప్పుడు కాంగ్రెస్. ఇక
అప్పుడున్న kcr పాలన బాగుంది, ఇప్పుడున్న రేవంత్ రెడ్డి పరిపాలన
అదే బాగుంది, కేసీఆర్దే బాగుంది, కేసీఆర్ బాగున్నది.
అంతేనా? మీ కార్పొరేటర్
బీజేపీయా
బాగా చేస్తుందా వాళ్ళ?
చేస్తున్నారు, చేస్తున్నారు.
గతంలో మాగంటి గోపీనాథ్ గారు ఇక్కడ ఏ విధంగా వర్క్ చేసినారు?
ఇక్కడ అన్నీ బాగానే చేశారండి ఆయన. రోడ్లు ఏంటి కానీ పిలిస్తే పలుకుతాడు కానీ ఆయన చాలా మంచోడు వ్యక్తి కూడా ఆయన. లేబర్గా అయితే బాగా చేశాడు ఆయన.
ఇప్పుడు ఎమ్మెల్యేలుగా ఇప్పుడు ఉప ఎన్నికలు రాబోతున్నాయి, ఇక్కడ ఎమ్మెల్యేలుగా చాలా మంది నిలబడబోతున్నారు. ఏ పార్టీని గెలిపిస్తారు? ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది ఇక్కడ?
kcr అనుకుంటున్నాను.
BRS party.
BRS అంటే ఆయన గతంలో కొన్ని పనులు బాగా చేశారు ఆయన. లేబర్కి ఏంటి అది దేనికైనా సరే బాగానే చేశాడు అది.
ఎవరు ఎమ్మెల్యేగా ఎవరు ఉంటే బాగుంటుంది అనుకుంటారు ఇక్కడ? ఎవరిని కోరుకుంటారు మీరు ఓటర్గా?
అంటే ఇప్పుడు కొత్త వ్యక్తి ఎవరు వస్తారో మాకు తెలియదు కదండి. ఇప్పుడు మరి వచ్చే
అంటే మీకు నచ్చే వ్యక్తి పలానైనా బాగుంటుంది అనేది ఏమో.
మళ్ళీ అంటే గోపీనాథ్ అలాంటి వ్యక్తి రావాలని అనుకుంటున్నాం మనసులోని.
ఇంకా ఇక్కడ మీరు ఏమన్నా సమస్యలు, మీ సమస్యలు?
మా సమస్యలు ఏముందండి, ఈ రోడ్డు మీద ఫుట్పాత్ మీద బతుకులు మాయి. ఇలాంటి వాళ్ళకి లేబర్ వాళ్ళకి చాలా మటుకు సాయం చేశాడు ఆయన. ఈ లేబర్ ఫుట్పాత్ మీద బతుకున్న వాళ్ళకి ఆయన సాయం అంటే మామూలుగా పోలీసు వాళ్ళు వచ్చి లేకపోతే మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి తీసేయమంటారు కదా, ఆయన వచ్చి మాట్లాడతాం కానీ, ఆయన వచ్చి ఉండమంటాం కానీ అట్లా చేశాడు.
అంటే ఇప్పుడు మీ బస్తీలో ప్రధానంగా మీరు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి అంటే?
మేము ఎదుర్కొన్న సమస్యలు ఏంటంటే మాకు ఏదన్నా ఒక దారి చూపెడితే బాగుంటుందని చెప్పనేది.
గతంలో మాగంటి గోపీనాథ్ గారు ఎమ్మెల్యే ఉండే, ఇప్పుడు ఆయన లేరు.
అవు.
ఆయన పని విధానం ఎట్లుండేది, ఎట్లా మంచిగా చేసిండా మీకు?
ఆయన బాగా చేసిండు, బాగుండే. ఆయన ఉన్నన్ని రోజులు బాగుండే. ఆయన ఇప్పుడు లేడు, దాని దగ్గర మేము ప్రాబ్లం అయిపోతున్నాం.
ఇప్పుడు ఎమ్మెల్యేలు చాలా మంది పోటీ పడుతున్నారు కదా, ఎవరిని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు?
ఎవరు మంచి చేస్తే వాళ్ళకి చేస్తాం, దానికి చేస్తాం, వాళ్ళే చేస్తాం. విష్ణువర్ధన్ రెడ్డి చేస్తే ఆయనకి వేస్తాం, ఎవరు మంచి చేస్తే వాళ్ళకి వేస్తాం, దానికి ఏం లేదు. అలా
ఇప్పుడు మీ ఏరియాలో ప్రధానంగా మీరు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి?
డ్రైనేజ్ ప్రాబ్లం, వాటర్ ప్రాబ్లం, ఇంకా పనులు లేవు, ఏం పాటలు లేవు. అది ఇది ఇస్తామని చెప్పి ఇంతవరకు పత్తా లేవు. అవి ఏం జరుగుతలేవు, కొన్ని అవుతున్నాయి, కొన్ని అవ్వట్లేదు.